జై సద్గురుభ్యో నమో నమః. ఆదిశంకరాచార్యులు విరచితమైనటువంటి శివానందలహరి నుంచి ఈరోజు 36, 37, 38 శ్లోకాలు విచారించుకుందాము. 36వ శ్లోకం. భక్తో భక్తి గుణావృతే ముదమృతా పూర్ణే ప్రసన్నే మనః కుంభే సాంబ తవాంగ్రి పల్లవయుగం సంస్థాప్య సంవిత్ఫలం సత్వం మంత్రముదీరయన్ నిజ శరీరాగార శుద్ధిం వహన్ పుణ్యాహం ప్రకటీకరోమి రుచిరం కళ్యాణమాపాదయన్. ఓ సాంబ సదాశివ, నేను భక్తుడినయ్యాను. నా శరీరం అనే ఇంటిని పరిశుభ్రం చేశాను. నా మనస్సుని పవిత్రమైన కలశంగా ఏర్పాటు చేసుకున్నాను. శుభాలను పొందాలనే కోరికతో నా మనస్సునే కలశానికి భక్తి అనే తారపు పోగులను చుట్టాను. ఆ కలశంలో నిర్మలమైన సంతోషమైన నీటిని పోసి నింపాను. నీ పాదపద్మాలనే నేత చిగురు మీద జ్ఞానమనే కొబ్బరికాయను పెట్టాను. సత్వగుణమే ప్రధానంగా మంత్రములు పలుకుతూ పుణ్యాహవాచనము చేస్తున్నాను. ఇల్లు ఇరుకుగా ఉంది, పూజ చేయడం కుదరలేదు, ఎక్కడా పవిత్రంగా లేదు అని మనం అనుకుంటూ ఉంటాం. అందుకే అవన్నీ ఎట్లా ఉన్నా నీ శరీరాన్ని ఇల్లుగా చేసుకొని పవిత్రమైన శరీరంలోని నిర్మలమైన మనస్సుతో సంతోషాన్ని అనుభవిస్తూ వేదం చెప్పిన విషయాన్ని తలుచుకుంటూ భగవంతుని సంకీర్తనం చెయ్యడమే కర్తవ్యం. అప్పుడు కలిగిన జ్ఞానాన్ని కూడా భగవంతుని పాదారవిందాల యందు సమర్పించి తాను కూడా పవిత్రుడు కావాలి అని సూచిస్తున్నారు. 37వ శ్లోకము. ఆమ్నాయాంబుధిమాదరేణ సుమనస్సంగ సంముజ్జన్మనో మందానాం దృఢభక్తి రజ్జు సహితం కృత్వా మదిత్వా తదః సోమం కల్పతరుం సుపర్వసురభిం చింతామణిం ధీమతాం నిత్యానందసుధాం నిరంతర రమా సౌభాగ్యమాతన్వతే. దేవతలు మందర పర్వతాన్ని కవంగా చేసి పాలసముద్రాన్ని చిలికి దానిలో నుండి కల్పవృక్షాన్ని, చింతామణిని, అమృతాన్ని, చంద్రుడిని సంపాదించారు. అట్లాగే విద్వాంసులైన వాళ్ళు కూడా వాళ్ళ యొక్క స్వచ్ఛమైన మనస్సులనే కవచంగా చేసి దానికి దృఢమైన భక్తి అనే త్రాడును కట్టి వేదములనే గొప్ప లోతైన సముద్రాన్ని చిలుకుతారు. ఆ వేద సముద్రములో నుండి వాళ్ళు భక్తులకు కల్పవృక్షము, చింతామణి, కామధేనువు వంటి వాడు, నిత్యానంద అమృతమయ మూర్తి, మోక్ష లక్ష్మీ స్వరూపుడు అయిన ఉమాదేవి సహితుడైన సదాశివుని దర్శనాన్ని పొందుతున్నారు.
మిక్కిలి ప్రయత్నం చేస్తేనే కానీ భగవద్ దర్శనాన్ని ప్రతి ఒక్కరూ పొందుతారు. మానవుడై పుట్టినందుకు చేయవలసిన మొట్టమొదటి పని అది మాత్రమే. ఆ పని ఎట్లా చేయాలో, చేస్తే లభించే ఫలితం ఏమిటో కూడా వివరించారు జగద్గురువులు. 38 శ్లోకము. ప్రాక్పుణ్యాచల మార్గదర్శిత సుధామూర్తి ప్రసన్న శివ సోమ సద్గుణ సేవితో మృగధర పూర్ణస్తమో మోచక చేత పుష్కరలక్ష్మితో భవతి చేదానంద పాదో నిధి ప్రగల్భ్యేన విజృంభతే సుమనసాం వృత్తిస్తదా జాయతే. తూర్పు కొండ మీద ఉదయించే చంద్రుడు నక్షత్రాలతో కలిసి చీకటిని పోగొట్టి సముద్రంలోని తరంగాలను ఉప్పొంగ చేస్తాడు. అదే విధముగా పూర్వజన్మల పుణ్యమనే ఉదయ పర్వతం మీదుగా భక్తజనుల హృదయాకాశంలో పరిపూర్ణుడు, సుధామయుడు, ఆనంద స్వరూపుడు, సజ్జనుల చేత సేవించబడేవాడు, లేడిని ధరించినవాడు, అజ్ఞానమనే చీకటిని నశింపచేసేవాడు, ఉమాసమేతుడైన సాంబశివుడు భక్తజనులకు దర్శనమిచ్చినప్పుడు వాళ్ళ మనసుని ఆనంద సముద్రం పొంగిపోతూ ఉంటుంది. అప్పుడు వాళ్ళకి పరమసుఖాన్ని పొందాలనే ఆలోచన కలుగుతుంది. పూర్వజన్మలలో చేసిన పుణ్యం ఉంటే తప్ప భగవంతుని చూడాలనే కోరిక కలగదు. ఒకవేళ కలిగినా ఆయన దర్శనం తొందరగా లభించదు. ఆయన దర్శనం కావాలన్నా ఆయన అనుగ్రహం ఉండాల్సిందే. ఇంతకుముందు మనం ఏమైనా మంచి పనులు చేసి ఉంటేనే కానీ ఆయన అనుగ్రహం లభించదని ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నారు. జై సద్గురుభ్యో నమో నమః.